Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మళ్ళీ ఇక కోర్టు విషయంలో ఆనంది అయితే చాలా తెలివిగా వాదించి ఈరోజు కోర్టులోనైతే ఆనంది గెలవబోతుంది. ఆనందిని అపార్థం చేసుకున్న సునంద ఆనందికి సారీ చెప్పి కోర్టులోనే ఆనంది తెలివితేటలకు మెచ్చుకొని ఇక ఆదిత్య సునంద అయితే ఆనందిని అభినందిస్తూ ఉంటారు పూలదండలతో. మరిక ఇదంతా ఎలా జరగబోతుంది? ఇక జీవనకు ఆనంది శ్రీను ఎలా బుద్ధి చెప్పి కోర్టు గెలవబోతున్నారు? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే శ్రీను బర్త్డే అని చెప్పి ఇక ఆఫీస్కి అయితే శ్రీనును తీసుకొచ్చి ఆఫీస్లోనే చాలా ఘనంగా ఇక బర్త్డే సెలబ్రేషన్ చేస్తుంది ఆనంది అయితే. ఎందుకంటే ఆనంది ఆఫీస్లో లేదని చెప్పి అలేఖ్య ఇక ఇలా ఆదిత్యకు దగ్గర కావాలని చూస్తుంది. ఇక ఎట్టి పరిస్థితిలో ఇక అలేఖ్య ఆదిత్యకు దగ్గర కాకూడదని ఇక గంగవ్వ, శ్రీను, ఆనంది ఇక ముగ్గురు కూడా అలేఖ్య సంగతి చూస్తామని చెప్పి ఇక ఇలా ఒక నాటకం ఆడుతారు. అంతేకాకుండా ఇక ఆనంది దగ్గర నుండి సాక్ష్యాలు ఖచ్చితంగా జీవన సంపాదించింది. ఇక అవి ఆఫీస్లో మాత్రమే దాచిపెడుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఎవరైనా చూస్తారని ఖచ్చితంగా జీవన తనతో పాటు తన వెంట పెట్టుకునే ఆ సాక్ష్యాలను తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రేపే కదా కోర్టులో జీవన వాదించేది అని చెప్పి ఆనంది జీవన మీద అనుమానంతోనే ఆఫీస్లో అడుగు పెడుతుంది ఆనంది అయితే. ఇక ఇంతలోనే ఆఫీస్లో శ్రీను బర్త్డే సెలబ్రేషన్ చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. కానీ అక్కడ జీవన ఉండదు. ఇక ఆనందికి అనుమానం వచ్చి జీవన ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది, అందరూ ఇక్కడ సెలబ్రేషన్ చేస్తుంటే అని చెప్పి అనుమానంగా జీవన రూమ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ జీవన అయితే ఆనంది దగ్గర సంపాదించిన ఆ సాక్ష్యాలు, ఆ వీడియోలు మొత్తం ఒక పెన్ డ్రైవ్లో సేవ్ చేసుకొని ఇక ఆ పెన్ డ్రైవ్ని అయితే ఎవరికి కనిపించకూడదు, ముఖ్యంగా ఆనందికి కనిపిస్తే చాలా డేంజర్, అది ఎలాగైనా చూసేస్తుంది. అది చాలా తెలివిగా ఆఫీస్లో అడుగుపెట్టింది, దానితో జాగ్రత్తగా ఉండాలి ఆనందితో అని చెప్పి జీవన అయితే ఆ పెన్ డ్రైవ్ను ఇలా దాచిపెట్టాలని ప్రయత్నిస్తుంది. అదంతా కూడా దూరంగా ఉన్న ఆనంది కిటికీలో నుండి చూస్తూ జీవన చేస్తున్నవన్నీ కూడా వీడియో తీస్తుంది. ఇక అప్పుడే ఇక జీవన దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది ఆనంది అయితే. జీవన ఆనందిని చూసి ఒక్కసారిగా స్టన్ అవుతుంది. ఏంటి ఇది చూసేసిందా పెన్ డ్రైవ్ని అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే, ఏం చేస్తున్నావు జీవన, అక్కడ శ్రీను బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుంది, నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావు, అలా టెన్షన్గా కనిపిస్తున్నావు అని చెప్పి ఆనంది అడగడంతో, ఏం లేదు ఆనంది, నాకు కొంచెం హెడేక్గా ఉంది, అందుకే వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్పి అబద్ధం చెప్తూ ఉంటుంది జీవన అయితే. ఇక అప్పుడే ఆనంది అయితే, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో తెలుసా, ఇక నేను అంతా చూసేశాను, ఇక నీ సెల్కు వీడియో కూడా పంపించాను చూసుకో, నువ్వు ఆ పెన్ డ్రైవ్లో ఇక ఏం చేస్తున్నావో ఆ పెన్ డ్రైవ్ని ఓపెన్ చేసి చూసావు, తిరిగి మళ్ళీ దాన్ని దాయాలని ప్రయత్నిస్తున్నావు, ఇక ఆ పెన్ డ్రైవ్లో ఏముందో కూడా నాకు తెలుసు అని చెప్పి ఆనంది అయితే ఇలా పెద్ద షాక్ ఇస్తుంది జీవనకైతే. అప్పుడే ఇక జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఆనంది కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. చూసావు కదా వీడియో, ఆ వీడియోలో ఏముందో తెలుసా? నేను ఇక మొన్న కోర్టులో వాదించడానికి సాక్ష్యాలు సంపాదించాను, కానీ నా రూమ్లోకి దొంగచాటుగా ఎప్పుడో వచ్చి ఆ సాక్ష్యాలను నువ్వు తీసుకొచ్చి ఇక వాటిని తగలబెట్టకుండా మళ్ళీ ఇలా జాగ్రత్తగా ఉంచి మళ్ళీ నువ్వు కేసు గెలవాలని చూస్తున్నావు. నువ్వు వాదించి నీ తెలివితో కాదు, ఇక నువ్వు నా తెలివితేటలను నాకు తెలియకుండా నువ్వు ఉపయోగించుకోవాలనుకుంటున్నావు, కానీ నేనెందుకు అలా ఉపయోగించేస్తాను అని చెప్పి ఇక ఆనంది అయితే జీవనకు పెద్ద షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక జీవన అయితే సారీ ఆనంది, నన్ను కొట్టొద్దు, ఇక నన్ను క్షమించు, రేపు కోర్టులో ఈ సాక్ష్యాలను తీసుకెళ్ళి నువ్వే వాదించు, ఎలాగైనా ఇక మన కేసును గెలువు అని చెప్పి ఇక జీవనైతే మనసు మార్చుకొని ఆనందికి సారీ చెప్పి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు, ముఖ్యంగా అత్తయ్యకు చెప్తే నన్ను బ్రతకనివ్వదు, ఇక నువ్వు రేపు కోర్టులో కేసు వాదిస్తున్నావు, ఇక నా అంతటా నేనే తప్పుకుంటున్నానని అందరికీ చెప్తాను అని చెప్పి జీవన అయితే ఇలా ఆనందిని బ్రతిమాలుకుంటూ ఉంటుంది. ఇంతలోనే మేనేజర్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, మేడం జీవన మేడం కేసు వాదిస్తానంటే నాకు అస్సలు నచ్చట్లేదు, ఇక మీరే ఓడిపోయారు సాక్ష్యాలు లేక, మరి ఇప్పుడు జీవన మేడం ఎలా వాదిస్తారు, ఎందుకైనా మంచిది ఒక్కసారి ఆలోచించి కేసు మీరే వాదించండి అని చెప్పి ఇక తమ ఆఫీస్లో ఉన్న మేనేజర్ కూడా అంటూ ఉంటాడు. దాంతో ఇక జీవన, చూసావు కదా మేనేజర్ ఏమంటున్నాడు, ఇక కేసు నేనే వాదించాలంటున్నాడు, నువ్వేమంటావు, ఒకసారి మేనేజర్కు చెప్పు అని ఇక ఇలా అంటూ ఉండగా, అవును మేనేజర్, రేపు కోర్టులో ఆనంద్ మేడం గారే కేసు వాదిస్తున్నారు, నేను తప్పుకుంటున్నాను, ఇప్పుడే నా మనసు మార్చుకున్నాను అని చెప్పి జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ ఏముంది అందులో అని చెప్పి ముందుగా ఇలా చెక్ చేస్తుంది ఆనంది అయితే. ఎందుకంటే ఒకసారి తప్పు జరిగిపోయింది, సాక్ష్యాలు ఉన్నాయా లేదా అని చూసుకోకుండానే సెల్ తీసుకెళ్లి జడ్జి గారికి ఇస్తుంది కదా, కానీ తీరా చూస్తే సాక్ష్యాలు మాయమైపోతాయి. కాబట్టి ఇప్పుడు ముందు జాగ్రత్తగానే అన్నీ ముందే చూసుకోవాలని చెప్పి ఇక ఇలా జాగ్రత్తగా ఆనంది అయితే చూస్తూ ఉంటుంది. అందులో ఇక ఆనంది సంపాదించిన సాక్ష్యాలే ఉంటాయి. అవి తీసుకెళ్ళి రేపు కోర్టులో చూపించి ఎలాగైనా అత్తయ్యకు నా మీద ఉన్న కోపాన్ని పోగొట్టాలి, కేసు గెలవాలి అని చెప్పి తెల్లవారగానే ఇక ఆనంది అయితే కోర్టులోకి ఎంట్రీ ఇస్తుంది. అప్పుడే ఇక అందరు కూడా కోర్టుకు వచ్చి ఇక ఆనంది మేడం గారు వాదించాలి, ఇక ఈ కేసు వాయిదా వేశాము, ఇక ఈ కేసులో ఇక యాభై లక్షలు జరిమానా కూడా వేశాము, కానీ తిరిగి మళ్ళీ ఆనంది మేడం గారు సరైన సాక్ష్యాలతో వచ్చి పైకోర్టుకు వెళ్ళి ఇలా ఇక అపీల్ చేసుకుంది కాబట్టి ఒక ఛాన్స్ ఇస్తున్నాం, ఈసారైనా సాక్ష్యాలు సరిగ్గా లేకపోతే ఇక చాలా సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి జడ్జి అయితే ముందుగానే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవసరం లేదండి, ఈసారి సరైన సాక్ష్యాలతోనే వచ్చాను, ఇక ఈ సాక్ష్యాలు సరిపోకుంటే మనుషులను తీసుకొచ్చాము అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే ఇక ఏంటో ఏమో, నేను చేయాల్సిన పని ఆనంది చేస్తుంది, నేను ఎంతో గర్వంగా పొంగి పొర్లిపోయాను, కానీ చివరికి నా గతి మళ్ళీ ఇలాగే అయిపోయింది అని జీవన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది చూపించిన సాక్ష్యాలనైతే జడ్జి గారు చూస్తారు. ఇక సరైన సాక్ష్యాలని సంపాదించావమ్మా, అక్కడికి వెళ్ళి మేనేజర్తో కలిసి ఇక ఇదంతా నువ్వు షూట్ చేశావు, చాలా బాగుంది ఇక అని చెప్పి ఇక కంపెనీ మేనేజర్ కాకుండా ఇక పెద్ద అతను ఎండి వస్తాడు కేసుకైతే. ఏంటండి ఇలా సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి వచ్చిన కంపెనీ పైపులను ఇక ఇలా వేరే పైపుల పేరు ప్రింట్ చేయడం ఏంటి, ఇలా చేయడం తప్పు కదా, ఇక ప్రజలందరూ ఇవన్నీ కూడా సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులే అనుకుంటారు, ఇక మీరు వేరే కంపెనీ ఇలా పేరు రాయడం వల్ల వీళ్ళకు ఎంత బ్యాడ్ నేమ్ వస్తుంది, ఇన్నాళ్ళు లేదు, ఇక ఇప్పుడు ఇలా వస్తుందంటే సొసైటీలో వీళ్ళ పరువు మర్యాద ఏమైపోవాలి, ఇక అంతేకాకుండా తప్పు చేసి కూడా తప్పించుకోవాలనుకుంటున్నారు అని చెప్పి జడ్జి అయితే చాలా గట్టిగా మందలిస్తూ ఉంటారు. ఇక వేరే కంపెనీ వాళ్ళ ఆ ఎండీనైతే తనైతే లేదు, ఇక అమ్మాయి తీసుకొచ్చిన సాక్ష్యాలు అబద్ధం, ఇక తను ఏదో ఇదంతా నాటకం చేస్తుంది, ఇక మేము అలా సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పైపులు మార్చలేదు అని ఇక ఇలా చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఇంతలోనే శ్రీను అయితే ఆ కంపెనీ సంబంధించిన మేనేజర్ తనతో మాట్లాడతాడు కదా ఆనంది శ్రీనుతో, వారిని ఇక లాక్కొని కోర్టుకు తీసుకొస్తాడు. కావాలంటే వీడే చూడండి, వీడి నోటి నుండే నిజాలు బయటకు వచ్చేలా చేస్తాము అని చెప్పి శ్రీను అయితే ఆ మేనేజర్ని తీసుకొచ్చి కోర్టులో అందరి ముందు ప్రవేశపెడతాడు. ఇక వాడైతే ఇక ఇలా చెప్తూ ఉంటాడు, అవునండి ఇక మా సార్ గారు మీకు అబద్ధం చెప్తున్నారు, సునంద గ్రూప్ ఇండస్ట్రీ నుండి వచ్చిన పైపులు చాలా క్వాలిటీగా ఉన్నాయి, వేరే పైపులను తీసుకొచ్చి వాటి మీద ఈ ఈ ప్రింట్ వేశారు, ఇక ఇవి డూప్లికేట్ పైపులని మా వాళ్ళకు కూడా తెలుసు, కానీ వీళ్ళను బ్యాడ్ చేయడం కోసం వాళ్ళ కంపెనీ ఎదగడం కోసం ఇలా చేస్తున్నారు సార్ ఇక అని చెప్పి ఇక శ్రీను తీసుకొచ్చిన మనిషి అయితే చెప్తూ ఉంటాడు ఇక కోర్టులోనైతే. అప్పుడే ఇక జడ్జి అయితే చూసావు కదా, మీ మనిషే కదా, మీ మేనేజరే కదా అలా చెప్తున్నాడు, ఇంకా ఎందుకు ఎంతమందిని ఇలా మోసం చేస్తావు, ఎంతమంది కంపెనీలను ఇలా కుప్పకూలుస్తావు, నీ కంపెనీ ఎదగడం కోసం వేరే కంపెనీని చేయడానికి నీకు కొంచెమైనా సిగ్గులేదా, ఇక ఇలాంటి పనులు మరొకరు చేయకుండా ఉండాలంటే ఇక నీకు శిక్ష వెయ్యాల్సిందే అని చెప్పి ఇక కోర్టులోనైతే చాలా గట్టిగా అంటూ ఉంటాడు జడ్జి అయితే. ఇక యాభై లక్షలు కాదు, నీకు కోటి రూపాయలు జరిమానా వేస్తున్నాము, మళ్ళీ ఇలాంటి పని చెయ్యకుండా ఇక నిన్ను కొన్నాళ్ళు జైల్లో ఉంచుతాము అని చెప్పి జడ్జి అయితే ఇలా తీర్పునిస్తాడు. ఇక ఆ కంపెనీ మేనేజర్ చెప్పిన సరైన సాక్ష్యాల ద్వారా ఇక ఇక్కడ ఆనంది చూపించిన సాక్ష్యాలు ఇక నేరుగా మనిషిని తీసుకొచ్చి సాక్ష్యాలను చెప్పిస్తారు కదా ఆనంది శ్రీను.
దాంతో ఇక ఈ రోజైతే జడ్జి అయితే నమ్మేస్తారు, సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీది ఎలాంటి తప్పు లేదు, ఇక మేమే పొరపాటు పడ్డాము. ఆ రోజు ఇక ఈ సాక్ష్యాలు ఎక్కడికి వెళ్ళిపోయా, ఎందుకు తీసుకురాలేదమ్మా, ఇవి షూట్ చేసి చాలా రోజులవుతుంది కదా, నువ్వు ముందు కేసుకు రానప్పుడే ఇవన్నీ ఉన్నాయి, మరి ఇక అప్పుడు ఎందుకు తీసుకురాలేవు, ఎలా మాయమైపోయాయి అని చెప్పి జడ్జికైతే అనుమానం వచ్చి ఆనందిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదంతా జీవన చేసిందని ఇప్పుడు చెప్తే జీవన పరువు పోతుంది, ఇక చెప్పకూడదు, ఏం చెప్పాలి అని ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. జీవన అయితే ఆనంది వైపు చూస్తూ, వద్దు ఆనంది, నీకు దండం పెడతాను, నా గురించి మాత్రం కోర్టులో చెప్పొద్దు అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక ఆనంది అయితే ఇవి ఇక నేను వీడియో తీశాను, కానీ ఇక ఇవి ఎలా డిలీట్ అయ్యాయో అర్థం కావట్లేదు, ఇక మళ్ళీ డిలీట్ అయిన దాన్ని ఇక నేను మళ్ళీ ఇలా విత్డ్రా చేశాను, ఇక మళ్ళీ డేటా ఉపయోగించి తిరిగి వచ్చేలా చేశాను సార్, ఇక నా తెలివితో, అంతేకాని వీటిని ఎవరు కూడా మాయం చేయలేదు, ఇక ఎవరు కూడా నా సాక్ష్యాలను ఇక దొంగిలించలేదు, ఇదంతా నా తప్పే అని కోర్టులో ఒప్పుకుంటుంది. కానీ మళ్ళీ అప్పీల్ చేసి నేను గెలవగలిగాను, మా అత్తయ్య పరువు మర్యాదలో నేను ఇక మళ్ళీ నిలబెట్టాను, అది చాలు నాకు, మా అత్తయ్యకు నా మీద ఉన్న కోపం పోవాలి అని ఇక ఆనంది అయితే ఈరోజు చాలా తెలివిగా సరైన సాక్ష్యాలను సంపాదించి ఇక ఇలా కోర్టులో నిరూపించి తన తెలివితేటలతో కోర్టులో కేసును గెలిచి ఇక సునంద గ్రూప్ ఇండస్ట్రీ అంటే ఏంటి, ఒకప్పుడు ఎలా ఉండేదో మళ్ళీ ఇక అలాగే ఉంది, ఎలాంటి తప్పు జరగలేదు, ఇదంతా వేరే కంపెనీలు సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇలా ఎదగడం ఇష్టం లేక వాళ్ళని తొక్కడానికి ఇదంతా కుట్ర చేస్తారని జనాలంతా మాట్లాడుకునేలాగా ఆనంది చేస్తుంది. దాంతో ఇక సునంద అయితే తన తప్పును తాను తెలుసుకుంటుంది. పాపం ఆనంది నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగింది, కానీ ఆనంది ఎప్పుడు కూడా ఇక నా కుటుంబం నా కంపెనీ పరువు తీయాలనుకోలేదు, నేనే ఇక తొందరపాటు నిర్ణయంతో ఆనందిని చాలా మాటలు అన్నాను, పాపం లీగల్ అడ్వైజర్ నుండి కూడా ఆనందిని తొలగించాను, ఇక నేను ఎందుకు ఇలా చేశాను, నా కోపమే నాకు శత్రువులా మారింది అని చెప్పి సునంద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది విషయంలో. ఇక ఆదిత్య అయితే తన భార్య కోర్టులో కేసు గెలిచి తనను గెలిపించింది, ఇక ఈ క్లయింట్ది ఎలాంటి తప్పు లేదు అని చెప్పి ఇక ఈ రోజైతే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంటే ఏంటో తెలిసొచ్చేలా చేసింది అందరికీ అని చెప్పి ఆదిత్య అయితే చాలా కోపంగా తన భార్య ఆనందినైతే మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక జడ్జి ఇక లాయర్లు కూడా ఈ అమ్మాయి చాలా తెలివైనది, ఇక ఓడిపోయాము పరువు పోయిందన్న దాన్ని మళ్ళీ ఇక అప్పీల్ చేసి మరి ఇక తనది ఎలాంటి తప్పు లేదు, ఇదంతా వేరే కంపెనీ నుండి వస్తున్న నష్టం, ఇక కావాలని మమ్మల్ని అనగదొక్కడానికి ఇలా చేస్తున్నారని సరైన సాక్ష్యాలతో నిరూపించింది ఈ అమ్మాయి, చాలా తెలివైనది, ఈ అమ్మాయిని ఇప్పుడు ఇక ఇక ఈ లాయర్ పోస్ట్ నుండి ఇక పెద్ద కోర్టుకు కూడా లాయర్గా వాదించేది ఇక ఈ అమ్మాయికి పోస్ట్ అప్పగించేస్తున్నాం అంటే ఇంకా పై పోస్టుకి వెళ్ళబోతుంది ఇక ఆనంది. అంటే జ్యోతి లాగానే ఇక ఇలా హైకోర్టులో కాకుండా సుప్రీంకోర్టులో కూడా వాదించే అధికారం తప్పకుండా ఈ అమ్మాయికి ఉంటుంది. ఈ అమ్మాయికి వచ్చేటట్లు మేం చేస్తాము, తన తెలివితేటలతో తను ఏదైనా సాధిస్తుంది అని చెప్పి కోర్టులో వాళ్ళు ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సునంద ఇక ఆదిత్య అయితే జడ్జిని అడుగుతూ ఉంటారు, సార్ ఒక రిక్వెస్ట్, మా ఆనందిని ఇంతలా పొగుడుతున్నారు కదా, ఇప్పుడే మన ఆనందికి ఇక ఈ కోర్టులోనే సన్మానం చేయాలి. ఇక ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక నేను మా అమ్మ ఇక చేసిన తప్పులను సరిదిద్దుకోవడం కోసం ఆనందికి ఇక ఈ కోర్టులో చిన్న సన్మానం చేయాలనుకుంటున్నాం సార్ అని చెప్పి ఇక రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటాడు ఆదిత్యతి. అప్పుడే ఇక జడ్జి లాయర్ వాళ్ళు కూడా ఆనంది వాదించింది, ఇక ఆనంది చాలా తెలివి గల అమ్మాయి కాబట్టి ఇలాంటి లాయర్లు ఉండడం ఇక మన దేశం యొక్క అదృష్టం, ఇక న్యాయం కోసమే పోరాటం చేస్తుంది, భర్త అత్త అని ఎవ్వరూ చూడటం లేదు, ఇక తను ఎటు న్యాయం ఉంటే అటువైపే మాట్లాడుతుంది అని చెప్పి ఇక ఆనందిని మెచ్చుకొని సరే అని ఇక ఆనందినైతే ఈరోజు కోర్టులోనే పూలదండలతో ఇలా సత్కరిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఫుల్ హ్యాపీ. జీవనకు అలెక్కికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఈ ఆనందిని ఎంత అనగదొక్కాలనుకున్నా ఇది మాత్రం పైకి పైకి లేస్తుంది. ఇక ఇలా మనం ఎంతలా అనుకుంటామో అంతకు ఇక రెండింతలు ఎక్కువ చేస్తుంది, ఎక్కువ హోదాలో ఉంటుంది ఈ ఆనంది అని చెప్పి ఆనందిని చూసి చాలా కొల్లుకుంటూ ఉంటారు. అలేఖ్య జీవనైతే అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతారు. కానీ ఆనందికైతే ఈరోజు కోర్టులో ఇలా పెద్దగా సన్మానం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఫుల్ హ్యాపీ. తర్వాత ఇక ఆనంది ఇంటికి వచ్చేస్తుంది. సునంద అయితే అమ్మ ఆనంది కోర్టులో అందరి ముందు చెప్పడం బాగుండదని చెప్పలేదు, కానీ ఇక నీకు క్షమాపణ చెప్పక తప్పదమ్మా. ఇక నువ్వు కోర్టులో కేసును గెలవడం కోసం ఎంతో కష్టపడ్డావు, ఇక ఆ సాక్ష్యాలు నీ దగ్గర లేకపోవడం ఇక దురదృష్టం, కానీ అవి ఎలా సంపాదించావమ్మా, ఇక ఇలా కాల్ డేటా వెనక్కి ఎలా వచ్చింది అని చెప్పి సునంద అయితే అనుమానంగా వెళ్ళి ఆనంది ఒంటరిగా ఉన్నప్పుడు అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే అత్తయ్యకు అనుమానం వచ్చింది, నిజం చెప్తే ఇక జీవన పరువు పోతుంది, ఇక జీవన పరువు పోతే ఇక జ్యోతమ్మ పరువు పోతుంది, ఇప్పుడు ఎలా, ఇక మళ్ళీ వెనక్కి తిరిగి రావాలంటే డేటాను ఎలా చేసావు, ఇక తన దాంట్లో కూడా డేటా వెనక్కి రావాలి అని చెప్పి అడుగుతుంది. అలా నాకు చెయ్యరాదు కదా, నేను ఇక ఇదంతా చెయ్యలేదు కదా, జీవన దగ్గర ఉన్న సాక్ష్యాలే మళ్ళీ తిరిగి తీసుకొచ్చాను కదా, ఇప్పుడు ఎలా చెప్పాలి అత్తయ్యకు అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంది ఆలోచిస్తున్నావు, నా దాంట్లో కూడా ఇక మిగతా వీడియోలు ఉన్నాయి, అవి డిలీట్ అయిపోయాయి, అవి డేటా నాకు రావాలంటే ఏం చేయాలో చెయ్యి అని చెప్పి ఇక ఇలా సునంద అయితే అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక ఆనంది అయితే అది కాదత్తయ్య, అది నా మొబైల్లో మాత్రమే చేయగలను, ఇక మీ మొబైల్లో ఎలా చేస్తారో నాకు తెలియదు అని చెప్పి ఇక ఇలా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ సునందకు మాత్రం అర్థమైపోతుంది, లేదు ఆనంది ఏదో దాస్తుంది, ఇక ఇవి ఎవరో దొంగచాటుగా సాక్ష్యాలను తన దగ్గర నుండి తీసుకెళ్లారు. కానీ ఆనంది వాళ్ళ పేర్లు చెప్పకుండా ఎందుకు దాస్తుంది, అసలు ఎందుకోసమో అర్థం కావట్లేదు. కానీ ఏది ఏమైనా ఆనంది మాత్రం ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. కంపెనీ పరువు మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది. ఇక తను మళ్ళీ లీగల్ అడ్వైజర్గా ఉండాల్సిందే. ఇంత తెలివైన అమ్మాయిని వదిలేసి ఆ జీవనను ఆఫీస్లో లీగల్ అడ్వైజర్గా పెడితే ఇంకేమైనా ఉందా? కంపెనీ మొత్తం కుప్పకూలుస్తుంది ఆ జీవన. ఎందుకైనా మంచిది, ఇక మళ్ళీ జీవనను ఆ పోస్ట్ నుండి తీసేసి ఆనందినే పెట్టాలి అని చెప్పి ఇక జీవన ఇక అని అరుస్తూ ఉంటుంది సునంద అయితే. ఏంటత్తయ్య అని ఇక జీవన వస్తుంది. ఇక ఈ రోజు నుండి నువ్వు మళ్ళీ ఆనంది కింద అసిస్టెంట్గా ఉండాల్సిందే, లీగల్ అడ్వైజర్ పోస్టు ఆనందికే ఇచ్చేస్తున్నాను, సారీ జీవన అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. నేను అనుకున్నాను అత్తయ్య, ఖచ్చితంగా కేసు గెలిచింది కదా, ఆనందికే ఈ పోస్టు దక్కుతుందని నేను ఎప్పుడో అనుకున్నాను. ఇక నీకు నా మీద ప్రేమ లేదు, ఆనంది అంటేనే ఇంట్లో వాళ్ళందరికీ ఆఫీస్లో అందరికీ ఇష్టం. నేను ఇక లీగల్ అడ్వైజర్గా ఉన్నానంటే ఆఫీస్లో కూడా ఎవరికీ ఇష్టం లేదత్తయ్య, ఎందుకనేది నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఎందుకత్తయ్య కొన్నాళ్ళు లీగల్ అడ్వైజర్గా జీవనే ఉండొచ్చు కదా అని ఇక ఇలా అంటూ ఉండగా, లేదమ్మా తను లీగల్ అడ్వైజర్గా ఉంటే ఏం జరుగుతుందో నాకు తెలుసు, ఆ రోజు నీ మీద కోపంతో జీవనను లీగల్ అడ్వైజర్ చేశాను, అంతేకాని జీవన తెలివితేటలు జీవన ప్రవర్తన ఎలా ఉంటాయో నాకు తెలియదా అని చెప్పి సునంద అయితే ఈరోజు ఆనందికి సారీ చెప్పి మళ్ళీ లీగల్ అడ్వైజర్గా ఆనందిని నిర్ణయం చేస్తుంది. జీవన మళ్ళీ యథాస్థితికే రాబోతుంది. ఇక ఆనంది అయితే జీవన దగ్గరికి వచ్చి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, మళ్ళీ ఇలాంటి పని ఎప్పుడైనా చేసావనుకో క్షమించను, ఇక మా అమ్మ జ్యోతమ్మ ముఖం చూసి నిన్ను వదిలేస్తున్నాను, అంతేకాని నీలాంటి దాన్ని క్షమిస్తే నాకే పాపం అని చెప్పి ఇక ఆనంది అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జీవనకైతే. ఇక జీవన అయితే ఏంటో ఇదొక్కసారికి బ్రతికిపోయాను, ఇక నా పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో ఈ ఆనంది చేతిలో ఏమైపోతానో నేను అర్థం కావట్లేదు అని చెప్పి తనలో తాను చాలా బాధపడుతూ ఉంటుంది జీవన అయితే. ఇంతలోనే ఇక చైతన్య వచ్చి జీవన పొగరుగా చాలా స్టైల్గా నేను రేపు కేసు గెలుస్తాను, ఇక ఈ జీవన అంటే ఏంటో నిరూపిస్తానని ఇక పొగుడుతుంది కదా, తన గురించి తాను పొగుడుకుంటుంది కదా, అవన్నీ కూడా చైతన్య వీడియో తీస్తాడు కదా. ఇక ఆనంది వెళ్ళిపోగానే జీవనను ఏడిపించడానికి చైతన్య వస్తాడు. ఏంటి జీవన కేసు చాలా బాగా వాదించావు, ఇక కేసులో నువ్వే ముందుగా గెలిచావనుకుంటాను, ఇక నీకు అక్కడ కోర్టులో సన్మానం కూడా జరిగింది కదా, ఇక నేను మర్చిపోయాను, నా భార్య ఇంత గొప్పదనుకోలేదు ఇక అని ఇక వెటికారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి వెటికారంగా మాట్లాడుతున్నావా, నా అంతటా నేను కేసు వాదించదని చెప్పానని ఇక నువ్వు నన్ను ఇలా వేలన చేసి మాట్లాడాలా అని చెప్పి కోపగించుకుంటూ ఉంటుంది చైతన్యనైతే జీవన. అప్పుడే ఇక జీవన అయితే లేదు, ఇక నువ్వు ఖచ్చితంగా కేసు గెలవవు, అసలు వాదించవని నాకు ముందే తెలుసు, వదిన తన తెలివితో ఇక నీ దగ్గర ఉన్న సాక్ష్యాలను ఎలా సంపాదించిందో అన్నీ నాకు తెలుసు, కానీ వదిన నిన్ను క్షమించింది, నేను మాత్రం నిన్ను ఎప్పటికీ క్షమించను జీవన, గుర్తుపెట్టుకో, ఈ చైతన్య అంటే ఏంటో నీకు దగ్గరలోనే చూపిస్తాను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. జీవన చేసిన పని తెలుసుకొని చైతన్య అయితే ఇక నాకు ఈ అందరూ వార్నింగ్ ఇచ్చేవాళ్ళే, ఆనంది ఇక అత్తయ్య చైతన్య అందరూ కూడా ఇక నాకు వార్నింగ్ ఇచ్చేవాళ్ళు, ఏంటో ఏమో నా బ్రతుకు అని చెప్పి తన మీద తాను చాలా కోపంగా ఉంటుంది జీవన అయితే. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ ఇక చైత్ర అయితే ఇక శ్రీతన్కి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక శ్రీతన్ కాల్ రింగ్ అవుతూ ఉండగా శ్రీతన్ అయితే పట్టించుకోడు కదా. తర్వాత తిరిగి ఇక శ్రీతన్ వచ్చి చైత్ర కాల్ చేసిందని కాల్ చేస్తాడు. కానీ అక్కడ పూర్ణిమ చైత్రను శ్రీతన్ని మాట్లాడుకోనివ్వదు. ఇక చైత్ర చెంప పగలగొడుతుంది. మళ్ళీ ఆ అబ్బాయికి కాల్ ఎందుకు చేస్తావు, మనం ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా ఆ అబ్బాయికి కూడా తెలియకూడదని ఆనంది మేడంతో మాట్లాడాం కదా, మళ్ళీ ఇక ఎందుకు చేస్తున్నావు అని చెప్పి చైత్రనైతే చెంప పగలగొడుతుంది పూర్ణిమ అయితే. దాంతో ఇక ఎందుకమ్మా ఎందుకమ్మా నా మీద నీకు ఇంత కక్ష, మా ప్రేమను కాదని మమ్మల్ని ఇలా ఏడిపిస్తున్నావు ఎందుకమ్మా, ఇక నువ్వు నాన్నను ప్రేమించావు, ఇక ఇద్దరు ఎలా విడిపోయారో, ఇక నాన్న ఎందుకు నిన్ను వదిలేశాడో, ఎందుకు వాడు అంత మోసం చేశాడో మనల్ని అర్థం కావట్లేదు, మనల్ని ఇలా అనాథలుగా వదిలేసిన వాడిని ఇక నేను ఎప్పటికీ క్షమించను, వాడు నాకు కనపడితే వాడిని చంపేస్తానని ఇలా వాళ్ళ నాన్న గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది చైత్ర అయితే. అప్పుడే ఇక పూర్ణిమకు కోపం వచ్చి చైత్ర చెంప పగలగొడుతుంది. ఇంకా మీ నాన్న గురించి తప్పుగా మాట్లాడితే బాగుండదు, మీ నాన్నగారు చాలా మంచివాళ్ళు, కానీ ఇక నన్ను వదిలేయడానికి ఆయనకు చాలా కారణాలు ఉన్నాయి, అందువల్ల వదిలేశాడు, అంతేకాని వదిలేసినంత మాత్రాన మంచివాడు కాదు, పట్టించుకున్నంత మాత్రాన చెడ్డవాడు కాదు అని చెప్పి పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.